శ్రీరెడ్డి గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. అయితే ఆ అమ్మాయి చేసిన పోరాటం గురించి, తను బాధపడిన నానా కష్టాలు, ఏ రకంగా సినిమా ఫీల్డ్లో పడిందో ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయమే. అయితే ఆ తర్వాత తను ఇంకొక కొత్త కొత్త ఎలిగేషన్స్, రూమర్స్తో బయటకు వచ్చింది. అది ఏంటి అనేది ఇప్పుడు మనం చూడాలి. మొదటగా ఆ అమ్మాయి ప్రముఖ నిర్మాత సురేష్ బాబు కొడుకు అభిరామ్ మీద అభియోగాలు చేసింది. అయితే అది అభియోగం అనాలా నిజమనాలా అనే విషయాన్ని పక్కకు పెడితే, తన అభిరామ్ అలాగే శ్రీరెడ్డి ఇద్దరు సన్నిహితంగా ఉన్న ఫోటోల్ని మీడియంలో లీక్ చేసింది. ఆ తర్వాత తను నాకు మాయమాటలు చెప్పాడని, సినిమా అవకాశాలు ఇస్తానని తను నన్ను మోసం చేశాడని ఈ రకంగా చెప్పింది. ఇక ఆ తర్వాత ఆ కేసు కాస్త బయటకు ముందుకు వెళ్తూనే ఉంది. ఎంతోమంది ఫిలిం సెలబ్రిటీలు వాళ్ళందరూ కూడా శ్రీరెడ్డి బా శ్రీరెడ్డి బయట పెట్టిన లింక్స్లో బయటపెట్టారు. వాళ్ళు చేసిన చాటింగ్, రొమాంటిక్ సీన్లు ఇలా ఎన్నో రకాలుగా ఉన్నాయి. అందుకనే తను దాని గురించి పోరాటం చేసింది. తెలుగు అమ్మాయిలకి కనీసం అవకాశాలు కూడా ఇవ్వరా అంటూ తను అర్ధనగ్న నిదర్శన కూడా చే నిరసన కూడా చేసింది. ఇక విషయానికి వస్తే ఇప్పుడు కొత్తగా తను కొన్ని రకాల కామెంట్లు సోషల్ మీడియా సాక్షిగా చేసింది. అదేంటి అంటే, Venkatesh cinema F two movie release అయింది. ఆ రిలీజ్ సినిమా అయిన సినిమా రిలీజ్ అయిన తర్వాత తను ఈ రకంగా పెట్టింది. చిన్న మామ, అదే మా వెంకి మామ మూవీ పెద్ద హిట్ అంటగా కంగ్రాచులేషన్స్ మామ, నా నైంటీ డిగ్రీస్ డైలాగ్ కూడా వాడారంట కదా ఇది. అయితే వెంకటేష్ని మామ అంది అంటే దాని అర్థం నిజానికి అభిరామ్కి వెంకటేష్ బాబాయ్. అయితే అభిరామ్కి పెళ్ళాం వరుస అయితేనే వెంకటేష్కి మామ అవుతుంది. అలా అందా, లేకపోతే జనరల్గా ఒక సినిమా నాగ చైతన్య సినిమాలో వెంకీ మామ వెంకీ మామ అనటంతో ఆ డైలాగ్ కాస్త హిట్ అయ్యి అందా తెలియదు. కానీ మొత్తానికి ఇప్పుడు ఈ విషయం మాత్రం సంచలనంగా మారుతుంది. అయితే ఇవన్నీ చూసిన చాలామంది టాలీ టాలీవుడ్ ప్రముఖులు షాక్ అయినట్టుగా తెలుస్తుంది. మరి ఇలాగా ఎందుకంది, ఏమంది అనే విషయం శ్రీరెడ్డికే తెలియాలి.